హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు megastar ఫోటోలు ఒకసారి చూడండి. చూసారు కదా, ఈ ఫోటోలలో చిరంజీవి గారి డెబ్బై సంవత్సరాల వయసు ఎక్కడైనా కానొచ్చిందండి? ఎక్కడ కాదు, కానరాదు కూడా. అంటే ఈ మధ్యకాలంలో మనం ఆహార లోపము, మరి మనం కరెక్ట్గా మన బాడీ మీద శ్రద్ధ తీసుకోకపోవటం వల్ల మన హెల్త్కు సంబంధించిన ఇష్యూస్ అనేది చాలా వస్తూ ఉన్నాయి. అంటే తక్కువ వయసులోనే షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోవటం కావచ్చు, ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల మధ్యలోనే మన బాడీ షేప్ కూడా మారిపోతుందండి. అంటే ఈ కడుపు అనేది అందవికారంగా ఎంత అంటే ఎక్కువ సైజులో వచ్చేయటం, అంటే చాలా చిన్న వయసులో కూడా ఇలాంటి సమస్యలతోనే చాలా బాధపడుతున్నారు. కానీ ఇప్పుడు దాన్ని చూపించిన చిరంజీవి గారి ఫోటోలలో ఎక్కడైనా కానీ అంటే దాదాపు డెబ్బై సంవత్సరాల వయసు అంటే నాటి జోక్. డెబ్బై సంవత్సరాల వయసులో కూడా చిరంజీవి గారు అంత స్లిమ్గా తయారైందంటే మామూలు విషయం కాదు. ఇంతవరకు అతని ముఖ కలయికలలో ముఖంలో ఎక్కడ కూడా ఇంత ముడత కూడా లేదన్నమాట. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో నేను చాలా వీడియోలు అంటే చిరంజీవి గారి గురించి చండాలంగా మాట్లాడుతున్న చాలా వీడియోలు చూస్తున్నాను. అంతేకాకుండా ఈ మధ్యకాలంలోనే చిరంజీవి గారిని బాగా డిగ్రేట్గా మాట్లాడి అతని వీడియోలు, అతని రూపంలో ఉన్న కొన్ని వీడియోలు కూడా మనం చూడకూడని విధంగా తయారు చేసి కూడా సోషల్ మీడియాలో రావటం వల్ల చిరంజీవి గారి మనోభావాలు దెబ్బతిని అతను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి కోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఆ ఆర్డర్ ఏంటంటే, నా పేరైనా, నా బిరుదులైనా, నా ఫోటోలైనా, నా డైలాగ్స్ అయినా, నా వ్యక్తిగత విషయాలు ఏమైనా, ఆయనకు సంబంధించిన ఏదైనా సరే సోషల్ మీడియాలో ఎక్కడ కూడా మాట్లాడకూడదు అనే ఒక ఆర్డర్ అనేది కోర్టు నుంచి తీసుకొచ్చుకుందంటే అతన్ని ఎంతగానో కించపరిచినట్టుగా మాట్లాడితే కానీ చిరంజీవి గారు లాంటి సున్నితమైన మనస్తత్వం గల వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు. కానీ ఇకనైనా అంటే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు కాబట్టి ఇకనైనా చిరంజీవి గారి మీద కాస్తలో కాస్తంతైనా కానీ చిరంజీవి గారి మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడరేమని చెప్పి నేను అనుకున్నా. కానీ ఇప్పటికి కూడా కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నా సరే చిరంజీవి గారి పైన గిట్టని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూనే ఉందండి. ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మీరే స్వయంగా వినండి. నాకైతే మాత్రం చాలా బాధ కలిగిందనమాట. ఎందుకంటే చిరంజీవి ఒకళ్ళని అనే వ్యక్తి కాదు, అయినా సరే చిరంజీవి గారి మీద ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనేది అర్థం కావట్లే. ఒకసారి మీరేనండి.
ఫ్రెండ్స్, మన విక్టరీ వెంకటేష్ అన్నయ్య, శిబరి తాతయ్య ఇద్దరు జంటగా నటిస్తున్నటువంటి సినిమా అయితే మారం ప్రసాద్ సినిమా నుంచి అయితే పాట అయితే రిలీజ్ అయ్యింది ఫ్రెండ్స్, ఒక లేకి పాట అయితే. ఇక ఈ పాట ఎలా ఉంది, మన విక్టరీ వెంకటేష్ అన్నయ్య అదే విధంగా శిబరి తాతయ్య ఇద్దరు ఈ పాటలో ఎంత మంచిగా పెర్ఫార్మెన్స్.
విక్టరీ అన్నయ్య శకుని తాతయ్య ఏ విధంగా సంబోధిస్తున్నారో చూసారండి. చిరంజీవి గారిని లాంటి వ్యక్తిని పట్టుకొని శకుని తాతయ్య. మరి వీడికి ఇప్పుడు మాట్లాడేవాడికి చిరంజీవి గారు ఏ అన్యాయం చేశారో నాకు అర్థం కావట్లేదు. అంటే ఆయన మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడచ్చు, శకుని తాతయ్య అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఇంకోటి అనొచ్చు. చిరంజీవి గారిని గిట్టరు, చిరంజీవి సినిమాలో గిట్టరు. విక్టరీ వెంకటేష్ అన్నయ్య అంటే పక్క హీరోకి ఎంత గౌరవించి మాట్లాడుతున్నారో చూడండి. అంటే ఒక హీరోకి గౌరవించి మాట్లాడి మరో హీరోకి చిరంజీవి గారు లాంటి వ్యక్తిని కించపరిచినట్టు మాట్లాడటం చూడండి ఒకసారి.
చేసిండ్రు. అదే విధంగా పాట ఎంత బాగుంది, బాగుందా బాలేదా అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజంగా ఈ శివశంకర మారం ప్రసాద్ సినిమా నుంచి మన చిరంజీవి తాతయ్య మెయిన్ హీరో ఫ్రెండ్స్. అయితే మన విక్టరీ వెంకటేష్ అన్నయ్య గెస్ట్ రోలో ఏమో తెలియదు కానీ పాటలో అయితే ఉన్నాడనమాట. ఈ పాట చూసిన తర్వాత నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. అదే విధంగా మన చిరు తాతయ్య డిజాస్టర్ సినిమాలు తీస్తాడు అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే.
చిరు తాతయ్య డిజాస్టర్ సినిమాలు తీస్తాడని మన అందరికీ తెలిసిందే. సరే, పాట ఇతగాడికి నచ్చలేదు, నచ్చకపోతే నచ్చలేదని చెప్పరాడు. ఇంతకన్నా కించపరిచినట్టుగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మాట్లాడితే అతని వయసు గురించి మాట్లాడటమే. అతని వయసు గురించి మాట్లాడిందే కాకుండా ఇంకోటి కలిపారు ఈ మధ్యలో, శకుని తాతయ్య. తాతయ్య అన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. శకుని తాతయ్య. ఈ విధంగా శకుని తాతయ్య వినండి ఒకసారి.
అదే విధంగా మన విక్టరీ వెంకటేష్ అన్నయ్య ఈ సినిమాలో ఎందుకు ఉన్నాడు అనేటువంటిది అయితే నాకైతే అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఆయన ఫ్యామిలీ మంచి సినిమాలు తీస్తాడు. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన కోసం, ఆయన సినిమా కోసం అయితే వెయిటింగ్ చేస్తుంటారన్నమాట విక్టరీ వెంకటేష్ అన్నయ్య సినిమా కోసం. సో అలాంటి గ్రేట్ యాక్టర్ అసలు ఎందుకు ఈ చిరంజీవి తాతయ్య తోటి కలిసి రికార్డింగ్ డ్యాన్స్ లో ఎందుకు డ్యాన్స్ చేస్తున్నాడు అనే
మొన్న రిలీజ్ అయిన వెంకటేశ్వర చిరంజీవి గారి సాంగ్ ఒకటి రిలీజ్ అయింది కదా, ఆ సాంగ్ పైన ఏ విధంగా విష ప్రచారం జరుగుతారో చూడండి. అది అట రికార్డింగ్ డాన్స్ లాగా ఉందట ఆ సాంగ్ మొత్తం కూడా. డిజాస్టర్ సినిమాలలో నటించే శకుని తాతయ్య చిరంజీవి గారితోనే వెంకటేష్ గారి కుటుంబ కథా చిత్రాలు మంచి మంచి సినిమాలు తీస్తుండే కదా, అసలు ఎందుకని అలాంటి వాడితోనే మీరు సినిమాలు చేశారని చెప్పి నీ ఎదవ మాట్లాడుతాడు. అరే ముందల నువ్వు చిరంజీవి గారి ఇంట్లో కనీసం కుక్కని కుక్కను చూసుకోవటానికైనా పని చేస్తావు పని చేయదో నీ మనస్సాక్షి నువ్వు చెప్పరా. వాళ్ళ కుక్కని కూడా చూసుకోవటానికి నువ్వు సరిపోవు. వాళ్ళ కుటుంబంలో ఉన్న కుక్కని చూసుకోవటానికైతేనే దానికి వచ్చిన పెంట ఎత్తియటానికి ఎత్తియటానికి కూడా నువ్వు సరిపోవు. కానీ నీలాంటోడు సోషల్ మీడియాలోకి వచ్చి చిరంజీవి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడు. సరే, ఇంకేం మాట్లాడుతున్నావు సరే
అనేటువంటిది అయితే నాకైతే ఏం అర్థమైతే లేదనమాట. అండ్ ఆ పాట కూడా ఏం పాటనో ఏమో ఫ్రెండ్స్, నాకైతే అసలు చూస్తున్నప్పుడు అయితే ఎప్పుడు స్కిప్ చేసి పాడేయాలరా నాయన అనేటువంటి ఫీలింగ్ కలిగిందనమాట. మన చిరంజీవి తాతయ్యది ఈ శివశంకర మారం ప్రసాద్ సినిమా ఎప్పుడు నుంచి అనౌన్స్మెంట్ చేశారో అప్పటి నుంచి పాటలు అన్ని కూడా ఏ విధంగా ఎంత బేకారుగా ఉన్నాయో మనందరం చూసామన్నమాట.
ఇది ఒకసారి నోట్ చేసుకోండి మీరు.
చిరంజీవి గారి శివశంకర వరప్రసాద్ సినిమాలో వచ్చే పాటలట చాలా బికార్గా ఉన్నాయట, బేకార్గా ఉన్నాయట. అసలు బేకార్గా ఉంటే వంద మిలియన్లకి ఎలా చేరుకుంటుందిరా ఎదవా? వంద మిలియన్ల వ్యూస్ అనేది సంపాదించుకుందంటే ఆ సినిమాలో ఆ పాటలో ఎంత దమ్ముందో నీలాంటి వాడికి కానరాదు. ఎందుకంటున్నానంటే ఎప్పుడు చిరంజీవి గారి మీద ఏడవటమే కదా, చిరంజీవి గారి మీద ఏడవటం, చిరంజీవి గారిని తాతయ్య అది ఇది ఏదొస్తే నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడటం. సరే మళ్ళీ ఈడేమన్నా ముఖం చూపిస్తాడా అంటే చూపించడు. ఎందుకంటే రేపు పొద్దుటీలు ముఖం మళ్ళీ బయట పెట్టుకొని తిరగాలంటే భయం. కాబట్టి వాయిస్ ఒకటి మాత్రమే ఇస్తాడనమాట. ఆ వాయిస్ కూడా ఈడి వాయిస్ లాగా ఉండదు, కొన్ని యాప్ల ద్వారాగా ఆ వాయిస్ మొత్తం మార్చేసుకుంటాడు. కాబట్టి ఈడు ఎవడో ఏంటో అనేది ఎవరికి తెలవకుండా ఇలాంటి వీడియోలు పెడతా ఉంటారు అనమాట. సరే చూద్దాం ఇంకేం మాట్లాడుతుందో.
చాలా పిల్ల అని ఓ ప్రసాద్ అనేటువంటి పాట నుంచి అదే విధంగా ఎంత లేకిగా ఉన్నాయో ఈ పాట వరకు మనం చూస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. అసలు మన చిరు తాతయ్య అసలు ఇలాంటి సినిమాలు ఏంటికి తీస్తాడో నాకైతే ఏం అర్థమైతలేదు ఫ్రెండ్స్. అది కూడా ఈ లేకి కామెడీ ఉన్న అనిల్ రావిపూడి డైరెక్టర్ తోటి ఎందుకు ఈ సినిమా తీస్తున్నాడో నాకైతే ఏం అర్థమైతలేదు.
వీడికి అర్థం కావాల్సింది ఏంటో నాకు అర్థం కావట్లే. అసలు ముందాల ఈడేం మాట్లాడుతుండో ఈడికి అర్థం కావట్లే, ఈడేం మాట్లాడుతుండో అనేది నాకు అర్థం కావట్లే. ముందాల నువ్వు అసలు నీ బ్రెయిన్ అనేది కరెక్ట్గా పనిచేస్తుందో లేదనేది మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి సిటీ స్కానింగ్ ఎంఆర్ఐ స్కానింగ్ చూపెట్టిన తర్వాత నీలో ప్రాబ్లం అనేది ముందర డాక్టర్ గారికి అర్థమైంది. అప్పుడు డాక్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి ఆహా నాకు ఈ ప్రాబ్లం ఉందా అని చెప్పేసి నీకు అర్థమైంది. అంతేగాని చిరంజీవి గారి పైన చిరంజీవి గారి మీద ఏడిసి ఏడుపులకి ఆపుతారా అంటే ఆపేటట్లేరు వీళ్ళు. ఇంత లేకీగా సినిమాలు ఎలా తీస్తుండో నాకు అర్థం కావట్లేదు అంటాడు. అసలు నువ్వు ఇంత లేకీగా ఎలా మాట్లాడుతున్నావు అనేది కూడా నీకేమైనా అర్థమవుతుందా? నీకు నిజంగా సిగ్గు శరం సీము నెత్తురు అనేది ఉంటే నువ్వు ఒకసారి నీ సొంత వాయిస్లో మాట్లాడరా చూద్దాం, మాట్లాడు. ఎందుకంటే భయం, వాడు సొంత వాయిస్లో మాట్లాడాలంటే భయం, ముఖం చూపించాలంటే భయం. కానీ చిరంజీవి గారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం మాత్రం తెలుసు వీడికి. అది సోషల్ మీడియాలో మెగా ఫ్యామిలీని ఎంతగానో టార్గెట్ చేసినా వాళ్ళకి ఏమీ కాదు
అనమాట. మన విక్టరీ వెంకటేష్ అన్నయ్య కూడా అసలు ఈ సినిమాలో ఎందుకు నటిస్తున్నారో నాకైతే ఏం అర్థమైతలేదు. ఎందుకంటే ఆయన మంచిగా ఫ్యామిలీ సినిమాలు తీయి అన్నయ్య అంటే దెంగైనా సార్ మీరేనా సార్ నాకు చెప్పేది అన్నట్టయితే ఆయన కూడా సినిమాలు తీసుకుంటూ పోతూనే ఉన్నాడు అనమాట. సో ఫైనల్ గా చెప్పాలంటే నాకైతే ఈ పాట అయితే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు ఫ్రెండ్స్. మరి మీకేమనిపించింది అనేటువంటి
అసలు నీకు నచ్చితే అంత, నచ్చకపోతే అంత. నీకు నచ్చినా కానీ నాకు నచ్చిందని చెప్తావా నువ్వు? చెప్పరు. ఎందుకంటే నచ్చింది అని చెప్పితే వీడి మనసు ఒప్పదు. నచ్చిందని నచ్చ సినిమా నచ్చింది, మరి వీడు చూస్తాడా సినిమా? చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయినప్పుడు చూస్తాడా అంటే ఖచ్చితంగా చూస్తాడు. ఎందుకు చూస్తాడు? చిరంజీవి గారి యాక్టింగ్ బాగుంటుంది, చిరంజీవి గారి డాన్స్ బాగుంటుంది, చిరంజీవి గారి డైలాగ్ బాగుంటుంది, చిరంజీవి గారి డైలాగ్ డెలివరీ టైమింగ్ బాగుంటుంది, చిరంజీవి గారి ఫైట్లు అన్నీ బాగానే ఉంటాయి. టోటల్గా చిరంజీవి గారి సినిమా బాగుంటుంది. కానీ విష ప్రచారం జల్లాలా, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాలా, దూషించినట్టుగా మాట్లాడాలా, దూషణలతోనే మాట్లాడాలా, ఇలా టార్గెట్ అది.
అరే ఇకనైనా మారనరా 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 అని ఎన్నిసార్లు చెప్పినా మారరే. ఆ ప్రశ్న ఛానల్ కూడా ఒక రెండు వాడంతే చిరంజీవి గారి ఫ్యామిలీ మీద ఏడవటమే. వాడు ఎప్పుడు ఏ వీడియోలు చూసినా కానీ ఎక్కువ శాతం చిరంజీవి గారి పైన, ఇటు పవన్ కళ్యాణ్ గారి పైన, చిరంజీవి గారి పైన, ఇటు పవన్ కళ్యాణ్ గారు. అసలు మిమ్మల్ని ఎప్పుడైనా ఏమని అంటున్నారా నాకు తెలియగలుగుతున్నా? ఎక్కసారి ఒక్కసారైనా సరే ప్రశ్న ఛానల్ గురించి అసలు మాట్లాడటమే వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎన్ని చెప్పినా అలాంటి మైండ్ సెట్ అనేది మారదు. చిరంజీవి గారు ఏదో వీళ్ళకి అన్యాయం చేసినట్టుగా, లేకపోతే మెగా ఫ్యామిలీ వీళ్ళకి ఏదో వీళ్ళకి అన్యాయం చేసినట్టుగా చిరంజీవి గారి కుటుంబం మీద పడి ఏడవటం. ఒక్కటి మాత్రం ఇలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. చిరంజీవి గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ మెగా ఫ్యామిలీలో ఎవరినైనా సరే ఎన్ని మాట్లాడినా ఎన్ని దూషించినా మనం నోటికొచ్చింది మాట్లాడినా సరే వాళ్ళు తిరిగి మాట్లాడలేక కాదు, వాళ్ళకు ఒక సంస్కారం అనేది ఉంది, ఒక మర్యాద అనేది ఉంది. ఎవరికి ఇచ్చే మర్యాద వాళ్ళకి ఇవ్వటం అది చిన్నప్పటి నుంచి వాళ్ళు నేర్చుకుంటారు. ఆ కుటుంబాన్ని ప్రతి ఒక్కరు ఈ రోజున ప్రేమిస్తున్నారంటే దానికి అర్థం ఏంటంటే కింద నుంచి పైకొచ్చిన కుటుంబం అది. కష్టాలు పడి కష్టాలలో పెరిగి కష్టాలలో అనుభవ కష్టాలు ఎలా ఉంటాయో అనుభవించి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చిందంటే అసలు చిరంజీవి గారు లేకపోతే ఆ కుటుంబానికి చిరంజీవి గారు అనే ఒక వ్యక్తి కానీ లేకపోతే ఇప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఎంతమంది అయితే హీరోలు ఉన్నారో వాటి వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం కూడా టోటల్గా చిరంజీవి గారి కూతుర్లతో సహా కూడా ఈ రోజున సినిమా నిర్మాతలుగా మారారు. చాలా సినిమాలు చేస్తున్నారు, కొంతమందికి వృత్తిని కల్పిస్తున్నారు. అంటే సినిమా ఇండస్ట్రీకి చిరంజీవి గారు రావటం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులకే కాకుండా ఎంతోమంది కుటుంబాలు నిలబడటానికి వీళ్ళు దోహదపడరు. కేవలం చిరంజీవి గారు చిరంజీవి గారే లేకపోతే పవన్ కళ్యాణ్ తెలిసేవాడా? అదే చిరంజీవి గారు లేకపోతే రామ్ చరణ్ తెలిసేవాడా? అదే చిరంజీవి గారు లేకపోతే చిరంజీవి గారి కుటుంబంలో ఎంతమంది అయితే హీరోలు ఉన్నారో అంతమంది హీరోలు మనకు తెలిసేవాళ్ళ? ఒకసారి ఆలోచించండి. ఏ పొద్దు చిరంజీవి గారి మీద ఏ పొద్దు చిరంజీవి గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, వీడికే పని పట్టలేదండి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అంత గొప్ప వ్యక్తిని కూడా పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. ఎన్ని అవార్డులు వచ్చినాయి, ఎన్ని బిరుదులు వచ్చినాయి, పద్మభూషణ్, పద్మవిభూషణ్, డాక్టరేట్, పద్మశ్రీ, చివరకు గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులో కూడా ఆయన పేరు అనేది ఉందన్నమాట. ఇలాంటి ఇలాంటి లుచ్యాలకు, ఇలాంటి పనికి మాలిన వాళ్లకు చిరంజీవి గారు వీళ్ళు ఏం తెలిసింది? అలాంటి గొప్ప వ్యక్తి గురించి మాట్లాడాలంటే మనం సరిపోం. మనం మాట్లాడాలంటే అతని గొప్పతనం గురించి మాట్లాడాలి తప్ప అతన్ని మాట్లాడేటప్పుడు మనం ఏంటి, మన క్యారెక్టర్ ఏంటి అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవడం మంచిదన్నమాట. కానీ నాకెందుకో సోషల్ మీడియాలలో చిరంజీవి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి దూషిస్తూ ఉంటే బాధ కలిగి మాత్రమే ఇలాంటి వీడియోలు చేయాల్సి వస్తుందండి. ఇది ఈరోజు వీడియో అండి. మీరు చూసి ఊరకనే పోకుండా ఇలాగ మాట్లాడే వాళ్ళ గురించి మీ అమూల్యమైన కామెంట్, మీరేమనుకుంటున్నారో ఈ కామెంట్ బాక్స్లోకి వచ్చి మీ అభిప్రాయాన్ని తెలపండి. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసేగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.